ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇది పేదవాళ్ళ ప్రభుత్వము, పేదవాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాను, పేదవాళ్ళకు బ్రహ్మాండంగా చేశానని చెప్తా ఉన్నాడు. మరి నీ బ్రహ్మాండంగా నువ్వేం చేశావో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కుక్కునూరు మండలము జిన్నెలగూడెంలో ఒక గర్భిణీ స్త్రీని హాస్పిటల్ తీసుకొని పోవాలంటే వాళ్ళు డోలీలో తీసుకుపోయే పరిస్థితి. కనీసం వాళ్ళకి ఎలాంటి వాహనం కూడా లేదు, రహదారి లేదు. అదేవిధంగా ఇటీవలనే మన విజయనగరం జిల్లాలో అక్కడ కూడా చిట్టెంపాడులో ఒక పాపం చనిపోతే వాళ్ళ శవాన్ని తీసుకోవడానికి అంబులెన్సులు లేవు, లేదా వెహికల్స్ లేవు. చివరికి ఒక మోటార్ సైకిల్ పైన శవాన్ని తీసుకొని వాళ్ళిద్దరు కూర్చొని శవాన్ని మధ్యలో కూర్చోబెట్టుకుని పోయారంటే మరి ఈ ప్రభుత్వానికి ఏమైనా సిగ్గుంది అని అడుగుతా ఉన్నా. ఒక పనికి మాలే ప్రభుత్వం, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి గ్రామాలకు రోడ్లు వేయలేకపోతా ఉన్నారు, వారి కమ్యూనికేషన్ సౌకర్యం కల్పించడం లేదు, వైద్య సౌకర్యం కల్పించడం లేదు. పైగా ముఖ్యమంత్రి గారేమో బ్రహ్మాండంగా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నాడు, విద్యకు వైద్యకు బ్రహ్మాండంగా నిధులు కేటాయించాము, అసలు అందరినీ మమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని నీవు చెప్తా ఉన్నావు. నీ ఆదర్శం ఏమిటి? వారు చనిపోతే శవాలను మోటార్ సైకిల్ మీద తీసుకుపోవడము, లేకపోతే ఒక గర్భిణీ స్త్రీకి ఆసుపత్రి తీసుకొని పోవాలంటే డోలీలో మోసుకుపోవడము. కాబట్టి ఏమంటే ఇవాళ ప్రభుత్వానికి ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా కనీసం ఇప్పటికైనా ఆ వర్గాలపైన దృష్టి సారించాలి. నువ్వు ఆ వర్గాల ఓట్లు పొందావు, అధికారం లేకొచ్చావు, ఆ సీట్లన్నీ మావే అంటావు, మాట ఎత్తే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి చెప్తా ఉన్నావు. మరి నీ ఎస్సీలు నీ ఎస్టీలు ఏ రకంగా ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. వాళ్ళ కనీస సౌకర్యాలు కల్పించకుండా, మానవ మాతృలుగా జీవించడానికి వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కల్పించకుండా నువ్వు ఇవాళ వాళ్ళకి అన్యాయం చేస్తూ ఉన్నావు. మళ్ళీ వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ అధికారంలో ఉండి అధికారాన్ని అనుభవిస్తూ వాళ్ళకే ద్రోహం చేస్తూ ఉన్నావు. సభ్య సమాజం తీవ్రంగా దీన్ని ఖండించాలని చెప్పి కూడా CPI తరఫున కోరుతాము.